No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూస్తున్న అబ్రాస్ బ్రీడర్ ఏదైతే ఉందో దీనికి వచ్చిన అవుట్పుట్గా బ్రదర్ మనతో చెప్తున్నారండి. రెండింటిని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్లియర్గా వివరిస్తాను. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి, ఎందుకంటే మరిన్ని అప్డేట్స్ నేను మీ ముందుకి తీసుకొని వస్తూనే ఉంటాను. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. రెండు వరుగులు ఉన్నాయండి, రెండు కూడా చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిన కోళ్ళుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఫాదర్ యొక్క పర్ఫార్మెన్స్ కూడా అవైలబుల్గా ఉందని చెప్పి చెప్తున్నారు. ఫాదర్ అయితే చాలా పెద్ద లైన్కి సంబంధించింది, పెద్ద అమౌంట్లో కోడిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ముందుగా కాకినెమలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు. అలాగే కాకినెమలి మరియు అబ్రాసు రెండు కూడా రేజా బ్రీడ్కి సంబంధించినవిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కూడా రేజా బ్రీడ్కి సంబంధించినవిగా చెప్తున్నారు. కాకినెమలి కాస్ట్ ఆరు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అబ్రాస్ వచ్చేసి ఎత్తు ఇరవై ఒక్క అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీలు, కాస్ట్ వచ్చేసి ఐదు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అడ్రస్ చూసుకున్నట్లయితే ఏలూరు దగ్గర జగన్నాథపురంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏలూరు దగ్గర జగన్నాథపురంగా చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి సాయి కిరణ్ గారండి. బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో వీడియోని పెట్టడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్పారు. కావాలి అనుకున్న వారైతే టైటిల్ నెంబర్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends. జై శ్రీరామ్.